Amrutha Pranay ఈ రెండు పేర్లు తెలుగు రాష్ట్రాలకు ఎంతగానో పరిచయం ఉన్న పేర్లు. అమృత తను ఎంతో ప్రాణంగా ప్రేమించిన ప్రణయ్ని కోల్పోయింది. అప్పటి నుంచి తన అత్తామామలతోనే కలిసి ఉంటున్న అమృతకు ఒక బాబు కూడా ఉన్న సంగతి తెలిసిందే. బాబుతో పాటు అత్తమామల్ని కూడా కూతురిలా చూసుకుంటూ తన ప్రొఫెషనల్ లైఫ్ని ఎంతో చక్కగా బ్యాలెన్స్ చేస్తోంది అమృత. ఒకవైపు యూట్యూబ్తో, మరొక వైపు ప్రాణం బై amrutha pranay డిజైనర్ క్లోతింగ్స్తో స్టూడియోని రన్ చేస్తూ తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటోంది అమృత. కాగా రీసెంట్గా అమృత కొత్త ఇంటిని కొనుక్కుంది. హైదరాబాద్లో రీసెంట్గా ఆ ఇంటి గృహప్రవేశం అతి కొద్ది బంధుమిత్రుల సమక్షంలో జరిగింది. ఆ ఫొటోస్ని అమృత సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ని చూసిన వారంతా అమృత మీరెప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి బాబుతో అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఆ ఫొటోస్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.